అమ్మా నేను దోహే అయ్యో నాకు నడివే అమ్మో నడివే నేను పరమాట రాజులుగా చెప్పాను. అయ్యో నాయకు పెట్టారా నాకు విసిరేది అయ్యాను. అమ్మా నేను చేతిలో లేకపోయి నేను ఎరుకులే పేరపోయి అమ్మో పోయి అయ్యో రంగలే తేరేపోయి అమ్మో నేను ఈ తెలుగు తేరాపోయి అయ్యో చేతలే తేరేపోయి అమ్మో ఇటువంటి రాజా పోయి పోయి. అమ్మో ఇటువంటి కాలుపోయి అమ్మో ఎప్పుడే వేటేపోయి. అమ్మాయి అలా తూర్పు రాజాలకి ఎరిగి చెప్పాను. నా ఎరుక పెట్టుకుని నన్ను పెట్టుకుని ఇగో నాకు నడుము గొట్టంలో పెట్టారు.
చాలా బాగుంది.
అలా సిటీలో సీతా కరిగి చెప్పాను. నా ఎరుక పెట్టుకుని నన్ను కూడా పెట్టుకుని ఇగో సిలికి చీరలు పెట్టింది.
ఒరే తోటలా చీర ఉంది, చుట్టూ చుక్కలు మధ్య బొక్కలు చుక్కల చీర చాలా బాగుంది.
ఆ అమ్మకి ఇంకా బొక్కలు కాబట్టి అలా జాలరగా ఒక ఎరుక చెప్పాను. అవునా? నా ఎరుక పెట్టుకుని నన్ను కూడా మెచ్చుకుందిలే.
నేను మెచ్చుకున్నా.
అవునా? అవును. ఇగో జాలర్ గొప్పలు ముడిసింది.
చాలా బాగుంది అమ్ములు.
పప్పు ఎలాగుంది?
పప్పులా ఉంది.
పప్పు పప్పు అంటే ఇది కూడా పప్పు కాకపోతుంది. అమ్మా ఇలా రాజాలని పోయి ఇలా ఒత్తులని సంపాదించుకోవాలమ్మా.
చెల్లి నీ మీద ఇంకా అనుమానం నాకు.
ఏంటో నీ అనుమానం ఏంటి?
అదే అయిందా లేదని.
అయ్ ఏంటది?
అదేనమ్మా పెళ్ళి.
ఐదంటే కళ్యాణం నచ్చొచ్చి
ఆ చెల్లి ఇంతకి నీకు అయింది లేదని అదే పెళ్ళి.
ఆ, అయిందేంటండి పెళ్ళి అయిందే?
పెళ్ళి అయిందా?
అవును.
కొత్తడా పాతడా?
ఎవరిది? ఈ కొ- ఈ కొత్తోడు.
అమ్మలో నువ్వే ఉన్నావంటే మీ భర్త గారు ఇంకా ఉంటుందని.
అవును. అరే నా భర్త గారి పేరు చెప్తే తిట్టి కడతా వెళ్తుందని. నా భర్త గారు అంటే అరే సినిమా ఎడలా ఉంటాడే.
ఎవరమ్మైనా సినిమా యాడు నాయకుడిలో ఉంటాడా?
అవును. ఎవడు ఈ నాగేశ్వరరావా?
దొర నాయకుడే
ఆడేనా? ఆడ మీద అందంగా ఉంటాడు.
సంత జోగిలో ఉంటాడా?
చిచ్చి, ఆడి మీద అందంగా ఉంటాడు.
చెల్లి ఎన్టీఆర్లో ఉంటాడా?
అయ్యి ఆయన మీద అందంగా ఉంటాడు.
చిరంజీవిలో ఉంటాడా?
చిచ్చి, ఈ రోజుల్లో నా భర్త గారు లేకపోతే సినిమా చూడబోద్దు కదే.
ఎవరమ్మైనా?
నా భర్త గారు అంటే సినిమాలో ఉన్న బ్రహ్మానందమే.
చీ బ్రహ్మానంద నీ మొగుడా?
ఏ ఏ అంత తీసుకుందా అమ్మా?
ఆరు వేలే సంత జోగి దయ్యం ఉంటారా?
మేమిద్దరం మేనత్త అని పిలవమ్మా.
ఆహా
ఒరే వచ్చాను పేట కాకేసుకోవాలి.
అది అమ్మ తల్లి చూడండి మళ్ళీ.
మేమిద్దరం చూడండి కదా. ఓ మామయ్య వస్తున్నాడా? ఓ మాయా ఇల్లు అడుగునే వారప్ప సోడి ఆ తెచ్చేరు గారు, ఆ తెచ్చేరు గారు తోడి వస్తున్నాడు ఒక్క ఒట్టు ఆ వార వార ఆ వార వార ఆ వార వార అయ్యో వార వార దూకుల తోరి తోరి గారే మోరి. ఓ వారిగో తోరియే అదిగో తోరియే అదిగో తోరియే వారంలో గారే ఆ వరముల పేరే ఆ వచ్చేరు కాదు ఆ తెచ్చేరు కాదు. అయ్యో చచ్చిన బంగారు శంకర పెట్టి తోరి గారే వస్తారమ్మా. ఓ వారిగో తోరియా ఆరిగో తోరియా ఆ వారిగో గారే ఏ తోరియా ఆ తోరియే ఆ తోరియే ఆ తోరియే ఆ వార వార ఆ వార వార ఆ వార వార అయ్యో వార వార సూపర తోరి తోరి గారే తారమ్మ. ఆ వారిగో తోరియే ఆ వీరిగో తోరియే ఆ వారిగో తోరియే ఆ వీరిగో తోరియే ఆ వారంలో గాలి, ఆ వరద ఆ పేరు, ఆ వచ్చేరు గాలి, ఆ తోటి గాలి.
ఏయ్, ఎవరయ్యా ఎవరిచ్చో?
ఏదంటారా ఏదంటారా ఏదంటారా
ఎవరయ్యా ఎవరిచ్చో అంటున్నావు?
ఏదంటారా ఏదంటారా ఏదంటారా?
ఇంతకీ నీది ఎవరయ్యా ఎవరిచ్చో?
మా ఊరు చెప్పలేదు బాబయ్య. మా ఊరు కడిగారా?
అడిగావాయ్.
అక్కడండి అక్కడండి.
ఎక్కడా? ఇంతకీ నీది ఎవరయ్యా?
మా ఊరు చెప్పలేం బాబు.
ఏయ్,
మా ఊరు నువ్వేడయ్యా.
నువ్వు దేవుడు కొరకరా?
మూసుకుంటారు మూసుకుంటారు.
అదేంటి అది? ఇంతకీ మీది ఏ ఊరు?
ఆ చెప్పలేం బాబయ్య, ఆ చెప్పలేం బాబయ్య.
ఏ ఏం చెప్పాయి?
మా మా ఊరండి, నువ్వు ఏడండి.
నీ ఊరు ఎక్కడ? మేము ఎక్కడ?
అదేంటి బాబు, మా ఊరండి, నువ్వు ఏడండి.
అది ఎక్కడుందిరా?
మూసుడు తెరవండి, మూసుడు తెరవండి.
అది ఎక్కడా?
ఎక్కడండి? ఎక్కడ ఎక్కడ
ఓ అది అక్కడ ఉంది.
ఎక్కడండి? ఎక్కడ ఎక్కడ ఎక్కడండి? ఎక్కడ ఎక్కడండి?
అదే నాకు గుర్తు పెడుతుంది.
ఎక్కడ?
అదే నాకు గుర్తు పెడుతుంది.
ఇదేదో తప్పులేదండి. ఇది చిల్లర మూట, చిల్లర మూట, చిల్లర మూట అండి.
చిల్లర మూట.
మా అత్తరండి నాన్న బేడా.
ఎందుకు నువ్వు ఎందుకు వచ్చావు చెప్పాయి?
నా వల్ల కాదు బాబు, నా వల్ల కాదు బాబు.
ఏరా? ఏయ్, మీ సింగ్ అలిగిపోయింది.
మా సింక్ అదిగిపోయిందండి. ఆరు నెలలు పోయిందండి, మూడు నెలలు పోయిందండి, ఆరు నెలలు కూడా అయిపోయింది బాబు.
మూడు నెలల ముందే అయిపోయింది.
అయిపోయారండి.
అనుమానం లేదు.
అనుమాలేండి బాబు, అనుమాలేండి, అనుమాలేరండి.
నీ సింగ్ కాగిపోయాయి.
మా సింగ నేను కాకేలేరండి.
ఏ
నేను రంగులు పెట్టి దిగామండి. రంగులు పెడతా, రంగులు పెట్టండి అది.
ఒరే బాబోరే, మీరు అందం ఎంతమందిరా?
అయ్యా అయ్యా, మా ఆడిన వాడు ఆరుగురి అండి.
అందములు కొంచెం పేర్లు చెప్పాయి.
పేరు చెప్పండి. కనబడి మెనబడి గుడుసు, రాముడిది మీ గుడిది గుడుసు, చిరంగడి బెల్లంగడి గుడుసు, నా నువ్వు గుడుసు,
రెండు, నాలుగు, ఆరు. నీ నేను
నా నువ్వు గుడిసి అంటే తక్కువ లేదండి.
మరి ఏటా?
నా నువ్వు గుడిసి అంటే తక్కువ లేదండి.
మరి ఏటా?
మా ఊరు బాగా నడిందండి. పెద్ద వరద వచ్చి ఊరంతా కొట్టిపోయిందండి.
పెద్ద వచ్చేసింది, కొట్టిపోయింది.
ఊరంతా కొట్టిపోతే ఒరే ఎదవా, పనికి మన చేతగా చేసి ఎదవా, మా ఆవిడండి.
మీ ఆవిడ ఒరే ఎదవన్నది.
ఒరే ఎదవా, చేతగాని మొగుడా, నీ తోడు అందములు ఇద్దరు అందరూ కూడా గుడ్లు అనుకున్నారు, నీ గుడిసి లేదురా పారమలో తిట్టిందండి.
చేతగారు మొగుడా గుర్తుపెట్టుకున్నారు. ఎదవని ఇచ్చింది.
ఎదవా తిట్టిందండి. వెళ్ళారండి.
ఎక్కడికే?
మన చివరి కళ్ళలోకి వెళ్ళారండి, ఏడో కళ్ళలోకి వెళ్ళారండి. అక్కడ లేదండి. అక్కడి నుంచి వచ్చారండి.
ఎక్కడికి?
కన్నవారి కళ్ళలోకి వచ్చారండి. అక్కడ లేదండి.
లేదు.
అక్కడి నుంచి వచ్చారండి.
ఎక్కడికాయ?
ఇక్కడికండి మన నర్సింగ్ కళ్ళలో వచ్చారండి.
ఎక్కడికాయ? కొంచెం దగ్గర కలంలోకి.
అక్కడ లేదండి. అక్కడి నుంచి వచ్చారండి.
ఎక్కడికాయ?
మన అత్తయ్య గారి కళ్ళలో వచ్చారండి.
అచ్చిరాజు కలంలోకి.
మళ్ళీ అత్తయ్య గారి కళ్ళలో వచ్చారండి. ఆ కళ్ళలో దొరికిందండి నువ్వు దొక్కు.
ఏంటాయ్?
ఆ నువ్వు దొక్కు తెచ్చుకుంటే నా గుడిసె పడుతుంది బాబయ్య.
ఆహా, ఓహో, అందుకే నువ్వు కూర్చు.
అప్పటి నుంచి నాకు నువ్వు గుడిసండి, నువ్వు గుడిసండి.
కాకి కొంచెం పిలిచి పెట్టండి బాబయ్య, కొంచెం పిలిచి పెట్టండి.
ఒకసారి మీ ఆవిడ కాకేసి బాబు. మా వల్ల కాదా, మా వల్ల కాదా, వల్ల కాదు కాదురా, మా వల్ల కాదు.
మీ వల్ల కాడు, మీ వల్ల కాడు.
ఒరే మీ సింగల్ ఎలా ఉంటుందయ్యా?
చాలా అందంగా ఉంటుందండి.
ఎలా ఉంటుంది?
తెల్ల చీర మా మా ఆవిడ చాలా ఉంటుందండి. అయ్యా శుక్రవారం
కుక్కలా ఉంటుంది మీ ఆవిడ, మా ఎప్పలా ఉంటుందా?
అలా కాదండి, కోపడిపోకండి.
మరి నువ్వు అన్న మాట్లాడే
అల్లగా అప్పలా ఉంటుందండి. అది మరి పిల్లవండి.
ఆవిడ చేస్తాడు.
అది అప్పలా నూకప్పలా ఉంటుంది చెప్పానండి.
ఓహో,
అంటే మనిషి వాళ్ళు మనిషి ఉంటుందని వేరు ఉంటారు.
ఏడు ఉంటారు. ఇంకేముందయ్యా?
అంటే అయ్యా బొమ్మలా ఉంటారే, ఆ బొమ్మలా ఉంటారే, ఏ బొమ్మలా ఉంటారే మాయావోడా, ఎలా అందంగా ఉంటారే మాయావోడా.
ఎలా రారా?
బొమ్మలా ఉంటుంది, మీ అమ్మలా ఉంటుందండి.
ఓరి
మరి మాట్లాడాయి.
ఎక్కువ వచ్చేది బాబు. బొమ్మలా ఉంటుంది, మీ అమ్మలా ఉంటుందంటే మనిషిని పోలి మనిషి ఎనిమిది ఏడు నలుగురు ఉంటారండి, ఏడుగురు.
ఏలూరు మనం చెప్పిన మాట.
కిందన దెమ్మ కట్టే పైన బొమ్మేస్తారండి.
ఆ బొమ్మ పోలుకుంటుందంట.
కిందన దెమ్మ కడతారండి, పైన బొమ్మేస్తారు.
ఆహా ఆహా
బొమ్మలు ఉంటుంది మా ఆవిడ.
కాకిసుకో
మా వల్ల కాదు కానీ, మా వల్ల కాదు,
మీ వల్ల కాదు, కాకేసమంటారు.
నాగేశ్వర బాబు.
మీ కులం కొంచెం పిలవండి బాబు.
మా వల్ల కాదు,
అయితే మీ వల్ల కాదు.
మా వల్ల కాదు.
అంగా ఒకళ్ళే తండ్రితో దాకలే మధ్య కిరకిలే రాలే.
మారిపోయి
మరి మీ ఆమె ఎడితే
దిగ్దిగలాడేస్తుందండి. ఇన్నారా లేదండి, ఇన్నారా లేదు, మారిపోతాను మారిపోతుంది.
ఏ
మారిపోయింది, మారిపోయింది.
ఏరా బాబు ఏడుతున్నావు?
ఏ ఏడో ఏదో ఏడుతున్నాడండి.
ఎవరే
కొద్దిగా అర్థం చూసేయండి.
అలా తల్లిగా
అద్దాలు
ఏం రా అడిగిపోతున్నాయి?
అనపడతాను అనపడతా చూడండి.
నువ్వు అందరూ నోరు
గురువారు అద్దాలు బాగున్నాయండి.
ఒరే జరడు చూపులా ఉంది. ఎక్కడ జోడి ఎక్కడ?
అక్కడ ఏం చేయండి? కూకినాడ కూకినా
కాకినాడ
కాకినాడలో ఏం చేయండి? అనపర్తిలో అనపర్తిలో ఏం చేయండి?
జోడి చాలా బాగుందిరా, చూసారా సాగు కదా
ఓ తుడిచే కదా, ఓ సాగది చీర పెట్టండి. చలవ చూడండి, చలవ చూడు.
సరదా ఎందుకు పిల్లలు రాగరా బాబు.
ఓ తోలుచండి అలాగా.